నమస్తే ఫ్రెండ్స్, నా పేరు తులసి చందు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 5 లక్షల మంది అనుచరులతో ఆ రోజు బౌద్ధ మతం స్వీకరించారు. మిగతా మతాలన్నీ దేవుడు, ఆత్మలు, స్వర్గాలు, నరకాల గురించి చెప్తే బౌద్ధం మాత్రం జ్ఞానం గురించి చెప్తుంది. మూఢనమ్మకాలు, దేవుడు, దయ్యము, అతీత శక్తుల్ని బౌద్ధం ఖండిస్తుంది. దయా, కరుణ, స్వేచ్ఛ, సమానత్వాన్ని బుద్ధిజం బోధిస్తుంది అని చెప్పి బౌద్ధ మతాన్ని స్వీకరించిన తర్వాత అంబేద్కర్ అన్నారు. మన దేశంలో 1991 జనాభా లెక్కల ప్రకారం బుద్ధిజం పాటిస్తున్న వాళ్ళ సంఖ్య 65 లక్షలుంటే 2011 నాటికి అది 85 లక్షలకు పెరిగింది. 2025 నాటికి కోటి మంది బౌద్ధులు భారతదేశంలో ఉంటారు అనేది ఒక అంచనా. అంటే మోడర్న్ ఇండియాలో బుద్ధిజం గురించి చర్చ బాగా పెరిగింది. అసలు ఏంటి బుద్ధిజము, ఎలా పుట్టింది, ఎలా విస్తరించింది, ఎలా అంతరిస్తూ వెళ్ళింది, ఇప్పుడు ఎలా ఉంది, ఈ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. 2600 సంవత్సరాల క్రితం గౌతమ బుద్ధుడు బుద్ధిజాన్ని స్థాపించాడు. గౌతమ బుద్ధుడు కంటే 1200 సంవత్సరాల తర్వాత పుట్టిన మహమ్మద్ ప్రవక్త స్థాపించిన ఇస్లాం మతాన్ని ప్రపంచంలో 170 కోట్ల మంది పాటిస్తున్నారు. గౌతమ బుద్ధుడి కంటే 600 ఏళ్ల తర్వాత పుట్టిన యేసుక్రీస్తు స్థాపించిన క్రిస్టియానిటీని ప్రపంచంలో 230 కోట్ల మంది పాటిస్తున్నారు. 120 కోట్ల మంది పాటిస్తున్న హిందూ మతాన్ని మిగతా మతాల్లాగా ఏ వ్యక్తి స్థాపించలేదు. వేల ఏళ్లుగా మన దేశంలో ఉన్న రకరకాల ఆచారాలు, సంస్కృతి, నమ్మకాలే హిందూ మతం. ప్రపంచంలో క్రిస్టియానిటీ, ఇస్లాం మతాలు మొదలవక ముందే మన దేశంతో పాటు మొత్తం ఆసియా ఖండాన్ని బుద్ధిజం ప్రభావితం చేసింది. ఇప్పటికీ చైనాలో అతిపెద్ద మతము బౌద్ధమే. ఈ సౌత్ ఈస్ట్ దేశాలన్నింటిలోనూ బుద్ధిజమే ప్రధాన మతం. మన దేశంలో కూడా 1000 ఏళ్లకు పైగా, అంటే క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 6వ శతాబ్దం దాకా బౌద్ధ మతమే ఒక ప్రధాన మతంగా కొనసాగింది అంటే మనకిప్పుడు ఆశ్చర్యంగా ఉంటుంది. అలాంటి బౌద్ధ మతం ఇప్పుడు ఇస్లాం, క్రిస్టియానిటీ కంటే చాలా చిన్నదిగా మైనారిటీ మతంగా మారిపోయింది. ఎందుకు? మనం మన దేశంలో పుట్టిన బుద్ధిజం గురించి పక్క దేశాల్లో రాసిన పుస్తకాలు చూసి తెలుసుకోవాల్సిన దుస్థితి. ఎందుకిలా? బుద్ధిజం మన దేశంలో ఎలా అంతమైపోయింది? ఇది చాలా పెద్ద సబ్జెక్టు. నేను అర్థం చేసుకున్నంత వరకు ఈ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో బుద్ధిజము, జైనిజము ఉత్తర భారతదేశంలో ఒకే టైంలో శాంతిని బోధించే మతాలుగా పుట్టాయి. అంటే 2600 ఏళ్ల క్రితం నాటి సమాజానికి శాంతి బోధించాల్సిన పరిస్థితులు ఉన్నాయి అని అర్థం చేసుకోవాలి. అవేంటంటే అప్పుడున్న చిన్న చిన్న రాజ్యాలైన జనపదాల మధ్య నిత్యం యుద్ధాలు జరిగేవి కాబట్టి చావులు, హింస ఎక్కువగా ఉండేది. యజ్ఞాల్లో పశుబలులు ఎక్కువగా ఉండేవి. ఆ హింసకు పరిష్కారంగానే జైనం, బౌద్ధం పుట్టాయి. జైనం గురించి ఇంకోసారి డీటెయిల్గా తెలుసుకుందాము. ఇప్పుడు బౌద్ధ మతానికే పరిమితం అవుతాను. గౌతమ బుద్ధుడి బాల్యము, పెళ్లి, దుఃఖాల కారణాలు వెతుకుతూ ఇంటి నుంచి వెళ్ళిపోవడము, ఇలా చాలా కథల్ని మనము చిన్నప్పటి నుంచి వింటూ ఉంటాము కాబట్టి ఆ సమాచారం ఎక్కువ మందికి తెలుసు. అందుకే నేను మళ్ళీ ఈ వీడియో ద్వారా వాటిని అన్నింటినీ చెప్పదలుచుకోలేదు. గౌతమ బుద్ధుడికి తల్లిదండ్రులు పెట్టిన పేరు సిద్ధార్థుడు. చిన్నప్పుడే తల్లి చనిపోయాక పెంపుడు తల్లి గౌతమి దగ్గర పెరిగాడు కాబట్టి గౌతముడు అనే పేరుంది. ఈ గౌతముడే 39 ఏళ్ల వయసులో జ్ఞానోదయం తర్వాత గౌతమ బుద్ధుడయ్యాడు. బుద్ధుడు అంటే అత్యున్నతమైన జ్ఞానం పొందినవాడు అని అర్థము. గౌతముని కంటే ముందు కూడా చాలా మంది బుద్ధులు ఉన్నారు. అంటే బుద్ధుడు అనేది అప్పట్లో ఒక బిరుదు లాంటిది అని మనం అర్థం చేసుకోవాలి. మానవుల దుఃఖ విముక్తికి మార్గాలను సూచించి ప్రచారం చేయడం వల్ల ప్రపంచం దృష్టిలో గౌతముడొక్కడే బుద్ధుడయ్యాడు లేదా మహాబుద్ధుడయ్యాడు. అలాగే తథాగతుడు అనే ఇంకో పేరు కూడా బుద్ధుడికుంది. అంటే ప్రకృతి నియమాల ప్రకారమే నడుచుకునేవాడు అని అర్థము. గౌతమ బుద్ధుడికి బోధి వృక్షం కింద జ్ఞానోదయం అయింది అంటారు కదా, అసలు ఏంటి జ్ఞానోదయము? మనిషి దుఃఖానికి కారణాలేంటో లోతుగా ఆలోచిస్తూ ధ్యానం చేసిన బుద్ధుడికి కోరికలే మనిషి దుఃఖానికి కారణాలు అని చెప్పి, స్వర్గ నరకాలు, దేవుడు, దయ్యం లాంటివేవి లేవు అని చెప్పి తెలిసింది. మనిషి దుఃఖాలను దూరం చేసే అతీత శక్తులేవి కూడా ఉండవు అని చెప్పి బుద్ధుడు తెలుసుకున్నాడు. అదే జ్ఞానోదయం. ఆ జ్ఞానోదయమే గౌతముడనే సిద్ధార్థుణ్ణి గౌతమ బుద్ధుణ్ణి చేసింది. అంటే బుద్ధుడు ఒక యథార్థవాది, ప్రాక్టికల్ మ్యాన్. కార్యకారణ సంబంధాలతోనే సృష్టి నడుస్తోంది అని సుదీర్ఘ తపస్సుతో, ధ్యానంతో 2600 సంవత్సరాల క్రితం తెలుసుకున్న ఫస్ట్ సోషల్ సైంటిస్ట్. ఆయన సిద్ధాంతాలు నమ్మి బుద్ధుడి మార్గంలో నడిచిన వాళ్ళే బౌద్ధులు, బుద్ధిస్టులు అయ్యారు. బౌద్ధ మతాన్ని బోధించే వాళ్ళు బుద్ధిస్టు మాంక్స్ అయ్యారు, బౌద్ధ సన్యాసులు అయ్యారు. ఏంటి బుద్ధుడి బోధనలు? గౌతమ బుద్ధుడు బోధించాడే తప్ప ఏ గ్రంథము రాయలేదు. బుద్ధుడు చనిపోయాక ఆయన బోధల్ని త్రిపీటకాల పేరుతో ఆయన ఫాలోవర్లు పాలీ భాషలో రాశారు. అప్పుడు ప్రజల భాష పాలీ. మనిషి కష్టాలు తీరి దుఃఖం పోవాలి అంటే, ప్రశాంతంగా జీవించాలి అంటే త్రిరత్నాలు, చతురార్య సత్యాలు, పంచశీల, అష్టాంగ మార్గాలు పాటించాలి అని చెప్పి బుద్ధుడు చెప్పాడు అని ఈ త్రిపీటకాల్లో ఉంది. బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. ఈ బౌద్ధమత నినాదాలే బుద్ధుడు చెప్పిన త్రిరత్నాలు. చతురార్య సత్యాలు అంటే ఈ ప్రపంచం అంతా దుఃఖంతో నిండిపోయింది. ఆ దుఃఖానికి కోరికలే కారణము, కోరికలకు అజ్ఞానమే కారణము. అష్టాంగ మార్గం ద్వారా ఆ కోరికల్ని జయించవచ్చు. ఈ నాలుగు చతురార్య సత్యాలు. ఇవి ఆ అష్టాంగ మార్గాలు. అంటే సరైన పని, సరైన మాట, సరైన చర్య, సరైన ప్రయత్నము, సరైన దృష్టి, సరైన ఆలోచన, సరైన ఉద్దేశము, సరైన జీవనాన్ని కొనసాగించడం. ఈ అష్టాంగ మార్గాలతో పాటు జీవులను చంపకూడదు, దొంగతనం చేయకూడదు, విచ్చలవిడి లైంగిక సంబంధాలు పెట్టుకోకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, మెదడును మొద్దుబార్చే మత్తు పదార్థాలు తీసుకోకూడదు అనే ఈ 5 పంచశీలాలని కూడా బుద్ధుడు ప్రతి ఒక్కరూ పాటించాలి అని చెప్పి బోధించాడు. ఇవన్నీ కూడా మనిషిని నైతిక మార్గంలో నడిపిస్తాయి. కాబట్టి నేరాలు శిక్షలతో పనే ఉండదు ఈ మార్గాల్లో నడిచే వాళ్ళకి. అసూయ ద్వేషాలు లేకపోతే అశాంతి ఉండదు అని చెప్పి బుద్ధుడు చెప్పాడు. ఈ బౌద్ధ ధర్మాలను 45 ఏళ్ల పాటు తిరిగి దేశమంతటా కూడా బుద్ధుడు ప్రచారం చేశాడు. బుద్ధుడి సిద్ధాంతాలు ప్రజల భాషలో ఉండడము, తేలిగ్గా ఆచరణ సాధ్యంగా ఉండడం వల్ల సామాన్యులతో పాటు రాజులు కూడా ప్రభావితమయ్యారు. మన దేశ చరిత్రలో, ఇంకా చెప్పాలంటే మొత్తం ప్రపంచ చరిత్రలోనే అతిపెద్ద సామాజిక ఆధ్యాత్మిక విప్లవము బుద్ధిజం. తొలి విప్లవకారుడు గౌతమ బుద్ధుడు. తను విలాసవంతంగా ఉంటూ శాంతి వచనాలు పలికినవాడు కాదు బుద్ధుడు. ఏమి చెప్పాడో వాటిని ముందుగా తను పాటించాడు. బౌద్ధ భిక్షువులు ఇల్లిల్లు తిరిగి భిక్షమెత్తుకొని అలా వచ్చిన ఆహారాన్ని అంతా పంచుకుని తింటారు. ఒకసారి ఒక రాజ్యంలోకి భిక్ష కోసం వెళ్లిన బుద్ధుణ్ణి అక్కడి ప్రజలు ఆశ్చర్యంగా విచారంగా చూస్తున్నారు. కాసేపటికి ఆ రాజ్యాన్ని పాలించే పాలకుడు వచ్చి బుద్ధుణ్ణి చూసి బోరున విలపిస్తూ అంతఃపురానికి రమ్మని బ్రతిమలాడాడు. ఆ రాజు ఎంత ఏడ్చి మొత్తుకున్నా కూడా తనకు తన శిష్యులకు భోజనం పెట్టండి అని మాత్రమే బుద్ధుడు అడిగాడు. ఆ రాజు ఎవరో కాదు, గౌతమ బుద్ధుడి తండ్రి శుద్ధోదనుడు. బుద్ధుడు భిక్షాటనకు వచ్చింది తను రాజుగా ఏలాల్సిన కపిలవస్తు రాజ్యానికే. భార్య యశోధర, కొడుకు రాహుల్ విషయంలో కూడా బుద్ధుడి ప్రవర్తన ఇలాగే ఉండేది. చివరికి వాళ్ళంతా కూడా బుద్ధిజంలోకి వచ్చేశారు. శాంతిని అహింసని దేశమంతా ప్రచారం చేసే క్రమంలో బుద్ధుడు ఎవరు ఏ ఆహారం పెట్టినా తినేవాడు. ఒక వ్యక్తి కలుషితమైన పందిని ఆహారంగా పెడితే దాన్ని కూడా తినడం వల్ల అనారోగ్యానికి గురయ్యి 80 ఏళ్ల వయసులో క్రీస్తు పూర్వం 480లో బుద్ధుడు మరణించాడు అని చెప్పి భావిస్తారు. అయితే బుద్ధుడు తిన్నది పంది మాంసం కాదు, విషపూరితంగా మారిన పుట్టగొడుగులు అనే వాదన కూడా ఉంది. బుద్ధుడు చనిపోయిన 200 ఏళ్లకు అశోక చక్రవర్తి బౌద్ధాన్ని విశ్వవ్యాప్తం చేశాడు. కళింగ యుద్ధంలో గెలిచిన తర్వాత ఎటు చూసిన సైనికుల శవాలు గుట్టలు గుట్టలుగా పడి ఉండడము, రక్తపు టేరులు పారడము చూసిన అశోకుడు హింసను వదిలి శాంతి కోసము బుద్ధిజాన్ని తీసుకున్నాడు. ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ అంతా కూడా అప్పుడు సువిశాల అశోక సామ్రాజ్యమే ఉండేది. లక్షలాదిగా బౌద్ధ స్మారకాల్ని, బౌద్ధ ఆరామాల్ని అశోకుడు కట్టించాడు. బౌద్ధ మతం సందేశాన్ని తెలియజేసే శిలా శాసనాల్ని చెక్కించాడు. ఇప్పటికీ కూడా సారనాథ్లో అశోక పిల్లరుంది. ఇలాంటి ఎన్నో బౌద్ధ చిహ్నాలను, శాసనాలను పురావస్తు శాఖ కనిపెట్టింది. పశువులకు కూడా హాస్పిటల్స్ కట్టించడము, ఉరిశిక్షను రద్దు చేయడం లాంటి అశోకుడి నిర్ణయాల వెనుక బౌద్ధ మతం ప్రభావం ఉంది. తన రాజ్యంలో అశోకుడు జైన మతాన్ని, బ్రాహ్మణిజాల్ని కూడా కొనసాగనిచ్చాడు. పరమత సహనం అనేది బుద్ధుడి స్ఫూర్తితో మన దేశానికి నేర్పిన తొలి రాజు అశోక చక్రవర్తి. అశోకుడే బౌద్ధ సన్యాసులను శ్రీలంకకి, నేపాల్కి, సౌత్ ఈస్ట్ ఏషియాకి పంపి బుద్ధుడి బోధనల్ని అక్కడుండే స్థానిక భాషల్లోకి గ్రంథస్థం చేయించారు, మార్పించారు, ట్రాన్స్లేట్ చేయించారు. అలా చేయించడం వల్లే ప్రపంచ దేశాల్లో ఇప్పటికీ బుద్ధిజం కొనసాగుతోంది. చైనా జనాభాలో 18% అంటే 25 కోట్ల మందికి పైగా బుద్ధులున్నారు. ఆగ్నేయాసియా దేశాల్లో బుద్ధిజమే ఇప్పటికీ ప్రధాన మతంగా ఉంది. శ్రీలంకలో అశోకుడి కుమారుడు మహింద, కుమార్తె సంగమిత్ర బౌద్ధ మతాన్ని స్థాపించడం వల్ల ఇప్పటికీ శ్రీలంక బుద్ధిజం కిందనే ఉంది. జ్ఞాన విస్తరణ అనే బౌద్ధ ధర్మం ఆధారంగా నడిచిన ప్రపంచ ప్రఖ్యాత నలంద తక్షశిల యూనివర్సిటీలో చదవడానికి అప్పట్లో విదేశాల నుంచి వచ్చిన విద్యార్థులు కూడా బౌద్ధ మత విస్తరణలో భాగమయ్యారు. ఫాహియాన్, హ్యుయాన్ సాంగ్ లాంటి ప్రపంచ యాత్రికులు వాళ్ళ రచనల్లో బుద్ధుడి ధర్మం గురించి రాశారు. అశోకుడిలాగే కనిష్క చక్రవర్తి, హర్షుడు కూడా బౌద్ధ మతాన్ని విస్తరింపజేశారు. బౌద్ధాన్ని అనుసరించిన రాజులంతా ప్రజలందరినీ సమానంగా చూశారు. బౌద్ధ మత ప్రభావం ఎక్కువగా ఉన్నంత కాలము అసలు కుల వ్యవస్థే లేదు అని అంటారు. మొదటి నుంచి కూడా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే వర్ణ వ్యవస్థ మాత్రమే ఉండేది. ఆ తర్వాత కూడా బ్రాహ్మణ ఆధిపత్యము బుద్ధిజం వల్ల బాగా తగ్గిపోయింది కాబట్టి బుద్ధిజం మీద బ్రాహ్మణుల తిరుగుబాటు అనేది మొదలైంది. అదే మొత్తం బౌద్ధ మత పతనానికి దారితీసింది అని చెప్పి చరిత్రకారులు చెప్తారు. బౌద్ధ మతం అంతరించడానికి చాలా కారణాలున్నాయి. అదొక పెద్ద డిబేటబుల్ సబ్జెక్టు. బౌద్ధ మతం సమానత్వాన్ని, నైతిక విలువల్ని బోధించింది కాబట్టే రాజులకైనా ప్రజలకైనా నష్టం ఉండదు. నష్టపోయేది ఎవరు అంటే యజ్ఞయాగాదులు, పూజలు, క్రతువులు, పరలోకాలు ఉంటాయి అని చెప్పి చెప్పడం వల్ల ఎవరు లాభపడతారో వాళ్ళే బౌద్ధం వల్ల నష్టపోయారు. అంటే బౌద్ధం వల్ల బ్రాహ్మణిజానికే నష్టము. ఇది గ్రహించారు కాబట్టే బుద్ధుణ్ణి దేవుణ్ణి చేయడం మొదలుపెట్టారు. విష్ణుమూర్తి 10వ అవతారము అని చెప్పి దశావతారాల్లో భాగంగా చేసి పురాణాలు రాసుకున్నారు. దేవుడే లేడన్న బుద్ధుణ్ణి అవతారమూర్తిని చేయడము అంటే దేవుడు ఉన్నాడు అని చెప్పి చెప్పకనే చెప్పి బౌద్ధం నుంచి ప్రజల్ని తిరిగి విగ్రహారాధనలోకి, బ్రాహ్మణిజంలోకి, మనువాదంలోకి తీసుకొని రావడము. దీంతో చాలా మంది బుద్ధిస్ట్ గురువుల్ని కూడా తిరిగి హిందూ మతంలోకి తీసుకొని వచ్చారు. ఇది మళ్ళీ వందల ఏళ్ల పాటు జరగడం వల్ల ప్రపంచ దేశాల్లో బౌద్ధ మతం పెరుగుతూ ఉన్నప్పుడు భారతదేశంలో తగ్గుతూ వచ్చింది. చారిత్రక ఆధారాల నుంచి చూసినప్పుడు చివరి మౌర్యరాజు బృహద్రథుడి మీద పుష్యమిత్ర శుంగుడనే బ్రాహ్మణ సైన్యాధిపతి తిరుగుబాటు చేసి అతన్ని చంపేసి శుంగరాజ్యాన్ని స్థాపించాడు. తన రాజ్యంలో పుష్యమిత్ర శుంగుడు బౌద్ధం మీద యుద్ధం ప్రకటించాడు బుద్ధిస్టు రచనలు చెప్తాయి. వాటి ప్రకారం చూస్తే అశోకుడు కట్టించిన స్తూపాలను, ఆరామాలను ప్రత్యేక సైన్యంతో ధ్వంసం చేయించాడు. బౌద్ధ సన్యాసుల తల తెచ్చిస్తే వాళ్ళకి ప్రత్యేక బహుమానాలను ప్రకటించాడంట. దీంతో శుంగరాజ్యంలో బౌద్ధ మతం పతనమైంది. 2వ శతాబ్దం నాటి విభాస అనే గ్రంథం ప్రకారం చూసినా కూడా పుష్యమిత్రుడు బౌద్ధ గ్రంథాలను తగలబెట్టేశాడు, బౌద్ధుల్ని చంపాడు, కాశ్మీర్ చుట్టుపక్కలుండే 500కు పైగా బుద్ధారామాల్ని నాశనం చేశాడు అని ఉంది. ఇదంతా కూడా బౌద్ధం మీద బ్రాహ్మణిజం ప్రతీకారం తీర్చుకోవడమే అని చెప్పి ప్రముఖ హిస్టారియన్స్ విఎస్ స్మిత్, హెచ్పి శాస్త్రి తమ రచనల్లో రాశారు. గుప్తుల యుగాన్ని స్వర్ణయుగము అని అంటాం కదా, ఆ స్వర్ణయుగంలోనే కుల వ్యవస్థ అనేది మొదలైంది. మనుధర్మ శాస్త్రంతో బ్రాహ్మణ ఆధిపత్యాన్ని ఆ కుల వ్యవస్థ ద్వారా కొనసాగించారు. బౌద్ధంలో రాజుని దేవుడిగా కీర్తించడం అనేది ఎక్కడా మనకు కనిపించదు. అందరూ సమానమే, మనుషులంతా ఒక్కటే అని మాత్రమే బౌద్ధం చెప్తుంది. కానీ గుప్తుల కాలం నాటి మనుధర్మ శాస్త్రం ప్రకారం రాజుని దేవుళ్లాగా కీర్తించడం అనేది మొదలైంది. ఏ రాజుకైనా సరే నువ్వు ప్రజలతో సమానము అనే వాళ్ళకంటే కూడా నువ్వు దేవుడివి, నువ్వు చాలా గొప్పోడివి అనేది నచ్చుతుంది కదా. అందుకే సమానత్వ బుద్ధిజము అనేది మాయమైంది. మనుధర్మ శాస్త్రం ఆధారంగా కుల వ్యవస్థ కొనసాగింది. అతీత శక్తులు, యజ్ఞయాగాదులు ఇవన్నీ కూడా మళ్ళీ వచ్చేసాయి. తర్వాత వందల ఏళ్ల పాటు బుద్ధిజం మీద దాడి జరుగుతూనే పోయింది. అక్కడ చాలా మంది రాజులు వచ్చి బౌద్ధ రామాల్ని ధ్వంసం చేశారు. అక్కడక్కడ ఉన్న బౌద్ధ సన్యాసులు ప్రాణభయంతో పారిపోయే పరిస్థితుల్ని వాళ్ళు కల్పించారు. బౌద్ధ మతానికి ప్రతీక అయిన కాషాయ రంగే హిందుత్వ ప్రతీక అయింది అంటారు. బుద్ధుడి అష్టాంగ మార్గాలే అష్టాంగ యోగాలు అయ్యాయి అంటారు. ఈ క్రమంలోనే దేశంలో ఉన్న లక్షలాది బౌద్ధారామాలను హిందూ గుళ్ళుగా మార్చేశారు అని చెప్తారు. అట్లా మార్చడం కోసమే కొత్త కొత్త దేవుళ్లను సృష్టించి కొత్త కొత్త పురాణాలను కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు అని చెప్తారు. వైష్ణవులు శైవుల మధ్య ఆధిపత్య పోరాటాలు జరిగినప్పుడు వాళ్ళ మధ్య రాజీ కుదిర్చిన ఆది శంకరాచార్యుడు దేశమంతా తిరిగి హిందూ మతాన్ని ఒక్క తాటి మీదకి తెచ్చారు. హిందూ మతాన్ని ఎక్కువ మంది సామాన్యులకు చేరువ చేశారు. పైగా శంకరాచార్యునికి రాజుల నుంచి బాగా ఆదరణ లభించింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ముస్లిం రాజుల దండయాత్రలు మరింతగా బౌద్ధాన్ని దెబ్బకొట్టాయి. నలంద యూనివర్సిటీ మీద క్రీస్తు శకం 1193లో బక్తియార్ ఖిల్జీ అనే ముస్లిం రాజు దాడి చేసి మొత్తం యూనివర్సిటీని తగలబెట్టేశాడు. అక్కడున్న పెద్ద గ్రంథాలయంలో ఉండే 90 లక్షల పుస్తకాలకు పైగా తగలబడిపోయాయి. ఆ పుస్తకాలే 3 నెలల పాటు అట్లా తగలబడుతూనే ఉన్నాయి అని చెప్పి బుద్ధిస్టులు వాళ్ళ గ్రంథాల్లో రాశారు. ముందు హిందూ రాజుల దాడులతో అంతరించే దశకు చేరిన బుద్ధిజము ముస్లిం రాజుల దాడులతో మొత్తం తుడిచిపెట్టుకుపోయింది అంటారు. అలాగని అందరు ముస్లిం రాజులు అలాగే చేశారా అంటే కాదు. అక్బరు వేరే దేశాల్లోకి బుద్ధిస్టు సన్యాసుల్ని పంపించి అక్కడ కూడా బుద్ధిజాన్ని విస్తరించే ప్రయత్నాలు కూడా చేశారు అనే ఆధారాలు కూడా ఉన్నాయి. బుద్ధిజంలోనే హీనయానము, మహాయానము అనే శాఖలు ఏర్పడడం కూడా బుద్ధిజాన్ని దెబ్బతీసింది అంటారు. ఏంటి శాఖలు అంటే బుద్ధుడు దేవుడు కాదు, తపస్సుతోనే జ్ఞానం సంపాదించిన మనిషి అనేది హీనయానం అయితే, బుద్ధుడు దేవుడే, మనం మనుషులము, జ్ఞానోదయం పొందాలి అంటే బుద్ధుణ్ణి పూజించాలి అని చెప్పేది మహాయానం. ఈ రెండే కాకుండా మంత్రాలు తంత్రాలను నమ్మే వజ్రాయనం అనే ఇంకో శాఖ కూడా ఇదే బుద్ధిజంలో ఉంది. మనుషులందరూ సమానమని చెప్పిన బౌద్ధ మతము మన దేశంలో అంతరించిపోవడము అతిపెద్ద విషాదం. తెలుగులో చాలా గొప్ప రచయిత, సంఘ సంస్కర్త అయిన గురజాడ అప్పారావు ఏమంటారంటే, ఏ రోజైతే బౌద్ధాన్ని భారతదేశం ఎల్లలు దాటించామో ఆ రోజే మన దేశము మతం విషయంలో ఆత్మహత్య చేసుకుంది అన్నారు. అంటే మన దేశానికి ఆత్మ లాంటి బుద్ధిజం ఈ దేశంలో లేకపోవడము ఆత్మహత్యతో సమానమని గురజాడ భావించారు. హిందూ మతానికి బౌద్ధ మతానికి మధ్య జరిగిన సాంస్కృతిక సామాజిక ఘర్షణే భారతదేశ చరిత్ర అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు. బౌద్ధం మానవీయ మతం, మనిషే ముఖ్యమని చెప్పే మతం. ఇలాంటి మతాన్ని మత భావన, సైన్స్ భావనలు లేకముందే అడవుల్లో తపస్సు చేసుకుంటున్న బుద్ధుడు చెప్పాడు అంటే ఇప్పుడు మనకు ఆశ్చర్యం వేస్తుంది అని ప్రఖ్యాత జీవశాస్త్రవేత్త, బుద్ధుడు గురించి విస్తృతంగా పరిశోధనలు చేసిన డాక్టర్ దేవరాజు మహారాజ్ చెప్పారు. విదేశీ మతాలు భారతదేశంలోకి వచ్చిన తర్వాత భారతీయ సనాతన ధర్మానికి నష్టం జరిగింది అని చెప్పి రాజకీయ కోణంలో ఆర్ఎస్ఎస్, బీజేపీ నాయకులు మాట్లాడడం మనకు తెలుసు. మరి హిందూ మతంలాగే ఇదే నేల మీద పుట్టిన బుద్ధుడు స్థాపించిన బౌద్ధ మతం మనది కాదా? ఈ దేశానికి చెందింది కాదా? కులమతాల మధ్య అంతరాలు తొలగించి జ్ఞానం గురించి, నైతిక ప్రవర్తన గురించి బోధించిన బౌద్ధ మత స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ అందిపుచ్చుకోవాల్సిన అవసరం లేదా? బౌద్ధ మతం లేకుండా మన సాంస్కృతిక వారసత్వమే లేదు. అందుకే జాతీయ జెండాలో బుద్ధుడు అష్టాంగ మార్గానికి ప్రతీకగా అశోకుడు నెలకొల్పిన ధర్మచక్రాన్ని మనం పెట్టుకున్నాము. జాతీయ చిహ్నంగా సారనాథ్ స్తూపంలో ఉండే 4 సింహాలున్నాయి. వాటినే మన ప్రధాని నరేంద్ర మోదీ కొత్త పార్లమెంటు భవనం మీద ఈ మధ్య ఆవిష్కరించారు కూడా. అంటే 2600 ఏళ్ల క్రితం బుద్ధుడు చెప్పిన ధర్మాలు ఇప్పటికీ మన దేశానికి ఒక దిక్సూచిలా పనిచేస్తున్నాయి, నడిపిస్తున్నాయి అనే కదా అర్థం. అందుకే Doctor BR Ambedkar, Mahatma Gandhi, Martin Luther King, Mother Teresa, Nelson Mandela లాంటి మహనీయులకు గౌతమ బుద్ధుడు స్ఫూర్తయ్యాడు. అలాంటి బుద్ధుడి మతంలోకి ఎవరైనా సరే మారుతున్నప్పుడు, బౌద్ధాన్ని తీసుకుంటున్నప్పుడు, బౌద్ధ ప్రతిజ్ఞ చేస్తున్నప్పుడు వాళ్ళని దేశద్రోహులుగా, హిందూ మత ద్రోహులుగా, సనాతన ధర్మ ద్రోహులుగా చూడడము ఎంతవరకు న్యాయం? మన దేశంలో తిరిగి బౌద్ధ మతం పుంజుకునే అవకాశం ఉందా? పునర్వైభవం వస్తుందా అంటే బౌద్ధంలో చేరే వాళ్ళ సంఖ్య ఖచ్చితంగా పెరుగుతుంది అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే అంబేద్కర్ ప్రభావం పెరిగే కొద్దీ బుద్ధిజం కూడా పెరుగుతూ పోతుంది. ఇది డిజిటల్ యుగం కాబట్టి ఎవరు ఎవరికి బోధించాల్సిన పని కూడా లేదు. అందుబాటులో ఉన్న సమాచారాన్ని నేరుగా చదివి బుద్ధిజం తీసుకునే వాళ్ళు పెరుగుతారు. హింస, ఘర్షణ, ద్వేషాలు పెరిగినప్పుడే అప్పట్లో బౌద్ధం పుట్టింది. ఇప్పుడు హిందుత్వ పేరుతో అలాంటి హింసను, ద్వేషాలను రెచ్చగొట్టి దానికి హిందూ మత ధర్మం అనే పేరు పెడుతున్నారు. కాబట్టి హిందువుల్లో ఈ తీరు మీద విసుగొచ్చినప్పుడు బౌద్ధం అనే ప్రత్యామ్నాయాన్ని హిందూ మతంలో ఉన్న ఆలోచన పరులు ఎంచుకోవడానికి ఒక ప్రత్యామ్నాయంగా బౌద్ధం రెడీగా ఉంది. మూఢనమ్మకాల్ని, పరలోకాల్ని, పాపపుణ్యాల్ని ప్రోత్సహించే ఏ మతాన్నైనా సరే భవిష్యత్తు తరాలు తిరస్కరించవచ్చు. కానీ ప్రపంచానికి సర్వమత సమానత్వాన్ని, శాంతిని గొప్ప మతంగా ఇచ్చిన బుద్ధుడి వారసులం మేము అని మాత్రము ప్రతి భారతీయుడు గర్వంగా చెప్పుకుంటాడు, చెప్పుకోవాలి.